హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము కోటప్పకొండ వెళ్దామని బయలుదేరుతున్నామండి. మా కుక్కీ గాడిని కూడా తీసుకెళ్ళాలి కదా, దాన్ని కూడా తీసుకొని బయలుదేరాము. చూసారా, కారు ఎక్కగానే నిద్ర మొత్తం అంతా వదిలించుకొని బయటికి తొంగి చూస్తుంది. అయినా నిద్ర మొత్తం ఎక్కడ వదులుతుందండి. చూడండి దాని ఫేస్ ఎలా పెట్టిందో. ట్రాఫిక్ ఆగిపోతే మొత్తం అందరినీ చూస్తూ విండోలోంచి బయటికి చూస్తూ బాగా ఎంజాయ్ చేసిందండి. కోటప్పకొండలో దృశ్యాలు చూసారా ఎంత అందంగా ఉన్నాయో. మా కుక్కీ గాడు కూడా బాగా ఎంజాయ్ చేశాడు. మేమేమో దర్శనానికి వెళ్ళాము, దాన్ని వదిలేసి. మేము వచ్చిన తర్వాత తలుపు తీయగానే అలిగి కారు కిందకి వెళ్ళి కూర్చుందండి. ఎంతసేపు పిలిచినా రాదే, చాలాసేపు బతిలాడాల్సి వచ్చింది దాన్ని. బతిలాడంగా బతిలాడంగా బయటకు వచ్చింది. వచ్చి హ్యాపీగా నడుచుకుంటూ అన్నీ మర్చిపోయి తిరగటం స్టార్ట్ చేసింది. చూడండి ఎలా తిరుగుతుందో. ఇంతలో నీకు ఒక విచిత్రమైన విషయం జరిగిందండి. మన కుక్కీ గాడి సబ్స్క్రైబర్లు ఒకళ్ళు దాన్ని గుర్తుపట్టి దాని దగ్గరికి వచ్చి దాన్ని ఎత్తుకున్నారు. మేము చాలా సర్ప్రైజింగ్గా ఫీల్ అయ్యాము. మన కుక్కీ గాడిని గుర్తుపట్టి వాళ్ళు దగ్గరికి వచ్చి పలకరించి దాన్ని ఎత్తుకోవడానికి ప్రయత్నించినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యామండి మేము మాత్రం. కానీ తోకూపిందే కానీ దగ్గరికి వెళ్ళలేదండి. ఫొటోస్ కూడా తీసుకున్నారు వాళ్ళు దాంతో. మళ్ళీ తిరిగి బయలుదేరాము మేము హ్యాపీగా. మళ్ళీ కారెక్కి కూర్చుంది. విండోలో నుంచి చూస్తూ అదిగో చూసారా, విండోలోంచి మాత్రం బాగా ఎంజాయ్ చేసిందండి. ఒక్కొక్కసారి మనం పెంచుకునేది చిన్న కుక్క పిల్లనే అయినా కూడా దాన్ని ఎంతో ప్రేమగా చూసుకుంటూ ఉంటాం కదా. మనం ఎంత సంతోషిస్తామో అవి కూడా అలా ఎంజాయ్ చేస్తూ సంతోషంగా చూస్తూ ఉంటే భలే ఆనందంగా ఉంటుంది. మా పిచ్చిముండ మాత్రం చూసారా అలసిపోయి మా ఇద్దరి మధ్యలో పడుకొని నిద్రపోయింది. ఇంకా విషయానికి వస్తే మేము మధ్యలో నర్సరీకి వెళ్ళామండి. నర్సరీకి వెళ్తే దానికి ఏం అర్థమైందో కానీ ఒకటే పరుగులు అక్కడ. ఆ మొక్కలలో వాసన చూడను పరిగెత్తను చేస్తూనే ఉందండి. దాన్ని అసలు ఈసారి పట్టుకోలేకపోయాం. నర్సరీలో కూడా విపరీతంగా ఎంజాయ్ చేసిందండి మా కుకీ మాత్రం. దాని ఎంజాయ్మెంట్ చూసి మాకు చాలా ముచ్చటేసింది. భలే మంచి ప్లేస్కి తీసుకెళ్ళాం కదా అనిపించింది. చూడండి ఎలా పరిగెడుతుందో.
నిజంగానే మా కుక్కీ గాడిది చిన్ని చిన్న ఆశ చూసారా, మళ్ళీ వచ్చేసింది. దాని సీట్లో దానికి యథాప్రకారంగా వచ్చేసి మళ్ళీ ఏసీ ఎదురుగా పడుకుందండి. అలసిపోయింది, ఈసారి మాత్రం బాగా అలసిపోయింది, పడుకుని ఉండిపోయింది మా ఊళ్ళో. మేము మాత్రం బాగా ఎంజాయ్ చేసాము మా కోటప్పకొండ ట్రిప్లో. మా కుక్కీతో పాటు మేము ఎంజాయ్ చేసిన అన్ని విషయాల్ని మీతో బాగా షేర్ చేసుకున్నామండి. చాలా హ్యాపీగా ఉంది. Bye bye.